ప్రపంచాన్ని మార్చిన సాధారణ ప్రజల కథలకు మనకు కొదువ లేదు. వినయపూర్వకపు ఆరంభాలతో జన్మించిన వారు, అస్పష్టత నుంచి బయటకు వచ్చినవారు, ఊహించని వారు, తెలియని వారు, హీరోస్ కానివారు, అండర్ డాగ్స్. మీలా నాలా ఉండి అంతగా గుర్తించబడిన జీవితాలను ఊహించడం కష్టం. అయితే సాధించినవేవైనా సరే అందరూ మనుషులే, కొంత స్థాయి వరకు సాధారణమైన వారే. కనుక అప్పుడు ప్రశ్న ఏమవుతుందంటే, మీలాంటి నాలాంటి వారు ప్రపంచాన్ని మార్చడానికి ఏం చేయగలరు అన్నదే. ఇంకా ముందుకెళితే మీలాంటి నాలాంటి వారు నిత్యత్వం కొరకు ప్రపంచంపై ప్రభావం చూపడానికి ఏం చేయగలరు అని. మనకంటే ముందు వెళ్ళిన వారు ఏజ్, స్టేషన్, స్టాచర్, గతం లేదా నమ్మిన భవిష్యత్తుని వదిలి చూస్తే, మనం దేవునికి ఒక జీవితాన్ని ఆఫర్ చేస్తే దానిని ఆయనెంత సాధారణంగా తీసుకున్నా అసాధారణమైన ప్రభావానికై యూజ్ చేస్తాడు. బైబిల్లో మనం మళ్లీ మళ్లీ చూసే కథ అదే. దైవజనులు, ఆయన ప్రవక్తలు, ఆయన అపోస్తులు అందరూ సరాసరిగా సాధారణంగానే కనిపించారు. దేవుడు వారిలో వారి ద్వారా కార్యం చేయనంతవరకు. అప్పుడు మీలాంటి వారెవరైనా మనకంటే ముందు వెళ్ళిపోయిన గొప్పవారి అడుగుజాడల్లో నడవగలరు. వారిలా మీలాంటి వారు ఒక సంకల్పంతో, అర్థంతో, తీవ్రమైన మీ ద్వారా దేవుని యొక్క అసాధారణమైన క్రియల సాక్ష్యాలను తెలుపుతూ జీవించగలరు. దేవుడు అటువంటి వారి కోసమే చూశాడు. ఆయన మీలాంటి వారి కోసమే ఎదురు చూస్తున్నాడు.
నేను డేవిడ్ జెరిమియాని. జీవిత మలుపు కార్యక్రమానికి స్వాగతం. బైబిల్ గురించి నాకు నచ్చిన విషయాల్లో ఒకటి ఏమిటంటే మానవత్వపు వాస్తవమైన చిత్రీకరణ, పరిశుద్ధులు, పాపులు ఒకేలాగున. ముఖ్యంగా దేవుడు సాధారణమైన ప్రజలను ఆయన కొరకు అసాధారణమైన విషయాలను సాధించడానికి యూజ్ చేసే విధానం. కొన్నిసార్లు ఆ ప్రజలు తక్కువ ఎంపికలను చేసుకుంటారు. బైబిల్ మనకు మానవుని బలహీనతల్ని చూపించడమే కాదు, దేవుని యొక్క తిరిగి నమ్మకాన్నిచ్చే స్పందనను కూడా చూపిస్తుంది. అదిగో అటువంటి ప్రోత్సాహమే మనలాంటి సాధారణమైన ప్రజలకు అవసరం. మన ప్రస్తుత సందేశముల సిరీస్ పేరు మీలాంటి ఒకరు, ప్రవక్తైన ఏలియాని గురించి. క్రితంసారి మనం చూశాం ఏలియా ఎలా కొన్ని తప్పుడు ఎంపికలను చేసుకున్నాడో. అయితే ఈరోజు దేవుడు అతన్ని ఎలా కలిసి బాగుచేశాడో చూద్దాం. ఈనాటి సందేశం యొక్క శీర్షిక దేవునితో సంభాషణ. ఈనాటి జీవిత మలుపు కార్యక్రమంలో మీరిప్పుడు చూడబోతున్నారు.
జీవిత మలుపు చూస్తున్నందుకు ధన్యవాదములు.
ఇప్పుడు దేవునితో సంభాషణ అనే సందేశాన్ని డాక్టర్ జెర్మియా వివరిస్తారు.
ఏలియా ఒక అసాధారణమైన పురుషుడు. బైబిల్ అంతటిలోనూ ఉన్న గొప్ప పురుషులలో ఒకడు. మనం అతనితో పాటు ఈ సిరీస్లో మనం కర్మెలు పర్వతం మీద నిల్చున్నాం. అతడు ఒక నిమిషం ముప్పై సెకండ్ల ప్రార్థనలో ఆకాశం నుంచి అగ్నిని కిందకు రప్పించి ఎటువంటి సందేహము లేకుండా అతని దేవుడే నిజమైన సజీవ దేవుడని నిరూపించినప్పుడు ఏలియా సహనం కలవాడు అని మనం తెలుసుకున్నాం. కరువు నుంచి అతని జీవితాన్ని దేవుడు కాపాడి కెరీతు వాగు దగ్గర ఉంచినప్పుడు మౌనంగా ఉన్నాడు. మనకు అతడు తీవ్రమైన అభిరుచి కలవానిగా బైబిల్ మనకు చెబుతుంది. ఏలియాని మనం చివరిగా వదిలినప్పుడు అతడు అలిసిపోయి అతని జీవితంలోనూ పరిచర్యలోనూ జరిగిన దానంతటి వల్ల నిరాశ చెంది ఉన్నాడు. ఖాళీగా అతడు పరిగెత్తుతున్నాడు. అయితే ఒక రోజున ఒక బదరి వృక్షము కింద అతడు నిద్రిస్తూ ఉండగా అరణ్యములో ఒక దూత అతనికి ప్రత్యక్షమై అతని అవసరతల్ని తీరుస్తుంది. మీకు ఆ కథ గుర్తుంది కదా. దూత ఏలియాను లేపి అప్పము తిని నీళ్ల బుడ్డిలోని నీటిని తాగమని తరువాత నలభై రోజులు ప్రయాణంపై పంపుతుంది. ఏలియా అరణ్యంలో నలభై పగళ్ళు నలభై రాత్రులు తిరుగుతూ ఉన్నాడు. అతడు ఆ భోజనంతోనే బ్రతికాడు. నేను ఎంతగానో రీసెర్చ్ చేసి చూశాను ఆ భోజనంలో ఏముందని తెలుసుకోవడానికి. అయితే దాని గురించి నేను అసలేమీ తెలుసుకోలేకపోయాను, నాకేం తెలీదు. నలభై రోజులు పగలు నలభై రాత్రులు. ఆసక్తికరంగా ఉంది కదూ. బైబిల్లో ప్రత్యేకమైన సమయపు కాలము అది. మీకు తెలుసా, దేవుడు భూమిని నీళ్లతో నాశనం చేసినప్పుడు నలభై రోజులు పగళ్ళు నలభై రాత్రులను వర్షము కురిపించెను. ఇజ్రాయేలు తరపున మోషే యెహోవా సన్నిధిని నలభై పగళ్ళు నలభై రాత్రులు సాగిలబడ్డాడు. ఇజ్రాయేలు వేగులు కనాను దేశమును వేగు చూడ్డానికి నలభై రోజులు తీసుకున్నారు. దావీదు పరిస్థితిని చూసుకోవడానికి వచ్చే ముందు సౌలు సేనకు గొల్యాతు నలభై దినములు తనను అగుపరుచుకొనెను. క్రొత్త నిబంధనలో అరణ్యములో యేసు నలభై దినములు నలభై రాత్రుళ్ళు శోధించబడెను. ఆయన పునరుత్థానము మరియు ఆరోహణకు మధ్యన నలభై దినములు ఉండెను. నలభై అనే సంఖ్య ఎందుకంత ప్రత్యేకమైందో కరెక్టుగా నాకు తెలీదు. బహుశా దేవుని దృష్టికోణంలో ఆయన మన హృదయంలో పెట్టాలనుకోవడానికి ప్రయత్నించే సందేశాన్ని మనం అర్థం చేసుకోవడానికి అంత సమయం పడుతుందేమో. ఏలియా అరణ్యములో నలుబది దినములు నలుబది రాత్రుళ్ళు తిరిగాడు. తరువాత చివరికి దేవుడు ఉంచిన లక్ష్యానికి చేరుకున్నాడు. దీన్ని కొత్త పర్వతం అని అంటాము. దాని గురించి మొదటి రాజులు పంతొమ్మిది ఎనిమిదో వచనంలో ఉంది. అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత నలువది రాత్రింబవళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చెను.
బైబిల్లో హోరేబు పర్వతము ప్రత్యేకమైన చోటు, ముఖ్యంగా మోషేకి. ఎందుకంటే ఈ పర్వతం మీదే మోషే మండుతున్న పొదను చూశాడు. అక్కడే దేవుని సేవ కొరకు అతనికి పిలుపు వచ్చింది. ఈ పర్వతం మీద, హోరేబు పర్వతం మీదనే మోషే బండ మీద కర్రతో కొట్టగా ఇజ్రాయేలీయులు అరణ్యం నుంచి నడిచి వెళ్తుండగా తాగడానికి అందులోంచి నీళ్లను ఏర్పాటు చేశాడు. ఈ పర్వతం మీదనే దేవుని మహిమ మోషే బండ సందులో ఉండగా వెళ్ళెను. అయితే అన్నిటికంటే ఎక్కువగా హోరేబు పర్వతాన్ని సీనాయి పర్వతము అని అంటారు. హోరేబు మరియు సీనాయి ఒకే స్థలము. మీరు బైబిల్ని చదివినప్పుడు ఆ విషయాన్ని గుర్తించారా? ఆ చోటనే మోషే రెండుసార్లు ధర్మశాస్త్రమును, ఆజ్ఞలను పొందాడు. ఇజ్రాయేలు చరిత్రలో హోరేబు పర్వతము అత్యంత ముఖ్యమైన జియోగ్రాఫికల్ లొకేషన్. ఇక ఇక్కడే దేవుడు ఆయన ప్రవక్త అయినటువంటి ఏలియాని సంబోధించబోతున్నాడు. ఇజ్రాయేలుని ఏర్పరిచే సమాచారమును మోషేకి దేవుడు ఇచ్చిన అదే పర్వతం మీద ఆయన ఏలియా కూడా ఇజ్రాయేలు సంస్కరణ కొరకు సమాచారమును ఇస్తాడు. అక్కడే, అదే చోటులో, అదే చోట, ఆ పర్వతం మీదనే. బైబిల్లో ఎంతోమంది ప్రజలకు దేవుడు ఒక ప్రత్యేకమైన చోటుని ఎలా ఉంచాడో ఎప్పుడైనా గమనించారా? దేవుని సన్నిధిని లేని చోటంటూ లేనే లేదు. అయితే దేవుడు తన సంకల్పాలను, తన పథకాలను తెలియజేయడానికి ప్రత్యేకమైన చోటులను ఎంచుకుంటాడు. మిమ్మల్ని అడగాలనుంది, అయితే అడగను, మీలో ఎంతమందికి అలాంటి స్పెషల్ ప్లేస్ ఉంది? దేవుడు మాట్లాడగా మీరు వినే చోటు, మీరు మౌనంగా ఉండి వినే చోటు. మీరు గమనించారా అని నాకు తెలీదు. అయితే మనం నాయిసీ వరల్డ్లో నివసిస్తున్నాం. నాలుగు వైపులా మోతలే. దానికి మీరు సమ్మతించేలా శోధన కలుగుతుంది. దాంతో సహకరించాలనే శోధన. ఉదాహరణకు మీరు కారులోకి ఎక్కగానే ముందుగా ఏం చేస్తారు? రేడియోని ఆన్ చేస్తారు. నేను అలా చేయకూడదని నాకు నేను బోధించుకుంటున్నాను. లోపలికెక్కి రేడియోని ఆన్ చేస్తే అంత ప్రోత్సాహకరమైనది కాదన్నందువల్లే కాదు, కానీ మన జీవితంలో కొన్ని నిశ్శబ్దంగా ఉండే సమయాలుండాలి. ఈ మనిషికి దేవుడు అతన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు అని ఒక ప్రత్యేకమైన చోటు ఉండడం ఏమిటో, ఎంత ఉపయోగకరమైందో ఆయనకి బోధించబోతున్నాడు. హే, నేను నమ్మే ఒక విషయాన్ని మీకు చెప్తాను. దైవజనులు చర్చికి వచ్చినప్పుడు ఎన్నో మంచి విషయాలు జరుగుతాయి. దేవుడు మన జీవితాల్లో నివసిస్తాడని తెలిసినా ఆయన చర్చి వద్ద ఉంటాడు. అందరం కలిసి దేవుణ్ణి ఆరాధించినప్పుడు దేవుని యొక్క సన్నిధి ప్రదర్శింపబడుతుందని బైబిల్ బోధిస్తోందని నమ్ముతున్నాను. కొన్నిసార్లు ప్రజలు ఇలా అనడం వింటాను, నేను ఈ ఉదయం చర్చిలో ఉన్నప్పుడు దేవుని సన్నిధిని ఫీల్ అయ్యాను అని. చర్చిలోనే ప్రజలు బాప్తిస్మము తీసుకుంటారు, చర్చిలోనే ప్రజలు వివాహం చేసుకుంటారు, చర్చిలోనే వాళ్ల పిల్లలు యేసును గురించి తెలుసుకోవడానికి పెరుగుతారు. చర్చిలోనే మనం ఎక్కువగా మన అత్యంత ప్రియమైన వారికి గుడ్ బై చెప్తాం.
దేవుని వాక్యములో ప్రత్యేకమైన చోటులకు ఒక ప్రత్యేకత ఉంది. ఏలియాని దేవుడు ఒక ప్రత్యేకమైన చోటుకి తీసుకువచ్చాడు. గొప్ప ప్రత్యేకత కల ఒక పర్వతమునకు ఆయన అతన్ని హోరేబు పర్వతానికి తీసుకువచ్చాడు. పాత నిబంధనలో పవిత్రమైన ఒక చోటుకి. అతడు పర్వతం వద్దకు చేరినప్పుడు దేవుడు ఏలియాతో ఒక కొత్త మీటింగ్ జరిపాడు. ఆ మీటింగ్ యెహోవా వాక్కుతో మొదలైంది. తొమ్మిదవ వచనం చెప్తోంది, హోరేబు పర్వతమునకు వచ్చి ఏలియా అచ్చట ఉన్న ఒక గుహలో చేరి బస చేసెను. ఇదిగో యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై. ఇప్పుడు అతని జీవితమంతా మనకు తెలుస్తూనే ఉంది. ఏమనంటే ఏలియా దేవుని వాక్కు చేత నడిపించబడ్డాడని. అతని కథ ఆరంభంలోనే మొదటిలోనే యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమే ఇలా సెలవిచ్చెను, వర్షం కురవదని వెళ్ళి అహాబుకు చెప్పు. ఆ తరువాత యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై సెలవిస్తుంది, వెళ్ళి వాగు వద్ద ఉండమని ఏలియా ఆజ్ఞ పాటిస్తాడు. వాగు ఎండిపోయిన తర్వాత యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై సారేపతులోని విధవరాలి వద్దకు అతను వెళ్ళమని చెప్తుంది. అయితే మీరు వెనక్కి వెళ్లి మొదటి రాజులు పంతొమ్మిది మూడును గాని చూస్తే గమనించగలరు. ఏమనంటే రాణి అయిన యెజెబెలు నుంచి పారిపోయినప్పుడు ఏలియా యెహోవా వాక్కు చేత నడిపించబడలేదు అని. అతను తన సొంత భయంతో నడిపించబడ్డాడు. ఒకవేళ ఏలియా అక్కడే ఉండి దేవుని ఏర్పాటుకై నిరీక్షించి ఉంటే ఏం జరిగి ఉండేది? ఎన్నో అద్భుతమైన విధానాల్లో దేవుడు అతనికి ఏర్పాటు చేయడాన్ని అతడు ముందే చూశాడు. అతను ఎందుకు అనుకోలేదు దేవుడు అతన్ని నాలుగు వందల యాభై దుష్టులైన మూలమైన బయలు ప్రవక్తల నుంచి కాపాడిన ఒక క్రేజీ స్త్రీ నుంచి దేవుడు తనని కాపాడలేడు అని అతను ఎలా అనుకోగలిగాడు? అయితే ఏలియా భయపడ్డాడు. అతడు స్వయంగా అరణ్యంలో ఉన్నాడు. అతని భయం వల్ల, తన సొంత రక్షణ గురించి ఆలోచించినందువల్ల అక్కడకు దేవుని చేత నడిపించబడలేదు. యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై చెప్పలేదు యెజెబెలు నుంచి పారిపో అని. అయినా దీనంతటి మధ్యలో అతడు యెహోవా వాక్కును అనుసరించనప్పుడు కూడా అతడు చివరికి దేవుని యొక్క కృప వలన దేవుడు కోరుకున్న చోటకి చేరతాడు. ఇప్పుడు మరొకసారి యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమైంది. ఇప్పుడు తొమ్మిది మరియు పది వచనాల్లో దేవుని జ్ఞానమును గమనించండి. బైబిల్ అంతటా కూడా మీరు చూడగలరు, జాగ్రత్తగా గాని చదివితే దేవుడు ప్రశ్నలను బాగా అడిగే మాస్టర్ అని. అది మంచి గ్రామర్ కాకపోవచ్చును, అది అలా నిజమవుతుంది అంతే. ఆయన జ్ఞానములో దేవుడు వేసే ప్రశ్నలు ప్రజలు ఆగి ఆలోచించి వారి జీవితాలను అంచనా వేసుకునేలా చేస్తాయి. ఏలియా గుహలో ముడుచుకుని ఉన్నాడు. యెహోవా అతన్ని ఈ ప్రశ్న అడుగుతాడు. తొమ్మిదవ వచనం, ఇచ్చట నీవేమి చేయుచున్నావు ఏలియా?
దేవుడు నన్ను ఎప్పుడూ ఆ ప్రశ్న అడగడని నేను ఆశిస్తున్నానని మీకు చెప్తున్నాను. దాని అర్థం ఏమిటంటే నేను తప్పైన చోటులో ముగించానని. ఒకవేళ సర్వోన్నతుడైన దేవుడు ఎప్పుడైనా మీరు ఉన్న చోట ఎందుకు ఉన్నారని అడిగే సందర్భం వస్తే దాని అర్థం మనం ఉండవలసిన చోటులో లేవని. ఏలియా గాని పూర్తి నిజాయితీగా ఉండి ఉంటే అతడు దేవుని ప్రశ్నకు ఇలా జవాబు ఇచ్చి ఉండేవాడు. ఓ దేవా, యెజెబెలు ఏం చేయబోతుందో విన్నాను, అందుకే గత నలభై రోజులుగా పరిగెడుతున్నాను అని. ప్రాణం పోయేంత భయంగా ఉంది. భయపడ్డానికి ఏలియాకు ప్రతి కారణము ఉంది, ఎందుకంటే యెజెబెలు బలమైన శత్రువు. ఆస్వాల్డ్ శాండర్స్ ఇలా అన్నారు, చెకుముకి లాంటి ముఖముగల మరియు కఠిన హృదయం గల స్త్రీ ఉత్సాహవంతమైన బయలు ఆరాధకురాలిగా చేశాయి. యెహోవా ప్రవక్తలను నరికి చంపించింది. ప్రతి రాత్రి ఆమె క్యాపిటల్ బిల్డింగ్లోని టేబుల్ వద్ద నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు భోంచేసేవారు. దేవుని ప్రశ్నకు ఏలియా ఎలా స్పందించాడో చూడండి. ఇతడు నిజంగా నేర్చుకునే మార్గంలో ఉన్నాడు. నేను ఈ విషయం మీకు చెప్పాల్సిందే. చూడండి, ఈనాటి పాఠం అయిపోయిన తర్వాత మీరు మరింత మంచిగా ఫీల్ అవుతారు. మీరు మొండివారని అనుకోవచ్చు, దేవుడు మీపై చాలా కాలంగా క్రియ చేస్తున్నాడని. అయితే ఏలియా మ్యాన్ చెప్తున్నాను, ఇతని విషయంలో దేవుడు ఓవర్ టైం చేయవలసిందే. ఏలియాతో దేవుడిలా అన్నప్పుడు ఆయన ప్రశ్నకు ఎలా స్పందించాడో గమనించండి. ఇచ్చట నీవు ఏమి చేయుచున్నావు ఏలియా? పదో వచనం, అతడు ఇజ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. నేను ఒకడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును కూడా తీసివేయుటకై చూచుచున్నారని మనవి చేశాను. ఇక్కడ నాకెంతో సహాయపడే విషయాన్ని తెలుసుకున్నాను, ఎందుకంటే నా జీవితంలో సాతాను యూజ్ చేయగల వాటిల్లో ఒకటి ఖచ్చితంగా మీకు చేస్తాడు. అప్పుడప్పుడు నన్ను నిరాశపరచగలడు. అతను అలా నిరాశపరచడంతో ఏలియా దేవుని ప్రశ్నకు సెలెక్టివ్గా సమాధానం చెప్పాడు. అతడు ఎంచుకుని జవాబిచ్చాడు. అందువల్ల అసత్యమైన జవాబునిచ్చాడు. సత్యానికి పూర్తిగా వేరైనదేదైనా సరే అసత్యమే. కనుక ఏలియా దేవునికి అబద్ధం చెప్తున్నాడు. అతడు ఎంతో జాగ్రత్తగా అతని పరిస్థితి ఉన్నదానికంటే కూడా ఎంతో హీనంగా చేసి చెప్పాడు. ఏలియా జీవితంలోని ఈ ప్రతికూలత మరియు ఈ నిరాశావాదమంతా ఉన్న బ్యాక్డ్రాప్ని మనం అర్థం చేసుకోవాలి. అతడు ఎక్సైట్ అవ్వడానికి చెప్పాలంటే ఎంతో ఎక్కువే జరిగింది. ఓబద్యా చేత వంద మంది ప్రవక్తలు సురక్షితంగా దాచబడ్డారు. నాలుగు వందల యాభై మంది అబద్ధపు ప్రవక్తలు అతనిక భయపెట్టలేరు, ఎందుకంటే భూమిలో ఆరడుగుల లోతున వాళ్లు పాతిపెట్టబడ్డారు. పర్వతము పైన జరిగిన అద్భుతము ఫలితంగా ఇజ్రాయేలులో పునరుద్ధరణ అనేది మొదలైంది. అయితే ఏలియా చేసిన స్టేట్మెంట్ని చదివితే నిరాశ అనేది ఏలియాను ప్రొఫెషనల్ నిరాశావాదిగా మార్చిందని మీరు తెలుసుకుంటారు.
దేవుడు అతన్ని అక్కడ వదిలివేయడు. మనము మట్టి అని ఆయన అర్థం చేసుకునే ప్రభువుకు కృతజ్ఞతలు. మనం మనుష్యులం. మనల్ని ఎక్కువగా ఆయన సమస్యల్లో చూచి, మనకున్న పోరాటాల్లో చూసి బహుశా చూడండి, ఎప్పుడైనా ఆలోచించారా, దేవా నేను గాని నీవై ఉంటే నన్ను నేను చాలా కాలం క్రితమే వదిలేసి ఉండేవాణ్ణి. నేను ఇలా అనేవాణ్ణి, జెర్మియా ఇక చాలు, నీకు కావలసినంత సమస్యని పరిష్కరించే టెక్నిక్లు ఇచ్చాను, అయినా ఇంకా అయితే దేవుడు మనల్ని ఎన్నడూ విడవడు. హల్లెలూయా. దాని గురించి ఆలోచించినప్పుడు నేను నిల్చుని ఆరాధనా సర్వీస్ చేయాలనుకుంటాను. దేవుడు ఏలియాని వదిలిపెట్టలేదు. ఆయన తన ప్రవక్తతో డీల్ చేయబోతున్నాడు. రాబోయే రోజుల్లో మీరు ఈ కథని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోబోతున్నారు. యెహోవా వాక్కును మనము విన్నాము, దేవుని యొక్క జ్ఞానమును చూశాము. మీరు దేవుని నిమ్మళమైన స్వరాన్ని వినాలని నేను అనుకుంటున్నాను. పదకొండు నుంచి పద్నాలుగు వచనాల వరకు. అందుకైన నీవు పోయి పర్వతము మీద యెహోవా సముఖమందు నిలిచి ఉండుమని సెలవిచ్చెను. అంతట యెహోవా ఆ వైపున సంచరింపగా బలమైన గాలి వీచెను. యెహోవా భయమునకు పర్వతములు బద్దలాయెను, శిలలు చిన్నాభిన్నములాయెను. గాని యెహోవా ఆ గాలి దెబ్బ యందు ప్రత్యక్షము కాలేదు. గాలిపోయిన తర్వాత భూకంపము కలిగెను గాని యెహోవా ప్రత్యక్షము కాలేదు. ఆ భూకంపమైన తర్వాత మెరుపు పుట్టెను గాని యెహోవా ప్రత్యక్షము కాలేదు. మెరుపు ఆగిపోగా ఒక స్వరము వినబడెను. మీరు వచనాన్ని జాగ్రత్తగా చదివితే గుర్తించగలుగుతారు, ఒక స్థితిలో ఏలియా గుహలోనికి తిరిగి వెళ్ళాడు అన్నది. అతడు గుహలో కూర్చుని ఉండగా వింటాడు. పన్నెండవ వచనం, పంతొమ్మిదవ అధ్యాయం, ఒక నిమ్మళమైన అద్భుతమైన స్వరమును. ఈఎస్వి దానిని నిమ్మళమైన స్వరము అని చెప్తుంది. ఎన్ఏఎస్బి దానిని మృదువైన స్వరము అంటుంది. మన అనువాదం నాకు అన్నిటికంటే బాగా నచ్చుతుంది. మిక్కిలి నిమ్మళమైన మాటలాడు ఒక స్వరము. దేవుణ్ణి ఏలియా మెరుపులో చూడలేదు, అతడు భూకంపంలో దేవుణ్ణి చూడలేదు, అతడు బలమైన పెనుగాలిలోనూ దేవుణ్ణి చూడలేదు. అయితే తర్వాత నిమ్మళమైన స్వరము విన్నాడు. ఆయన మాట్లాడాడు. ఆ గుహలో ఏలియా బహుశా జరిగిందనంతటినీ సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. అతడు గాలిని చూశాడు, భూకంపాన్ని, మెరుపుని చూశాడు. తరువాత నిమ్మళమైన స్వరాన్ని విన్నాడు, మృదువైన స్వరాన్ని. ఆ స్వరమును గురించి ప్రత్యేకమైన విషయం ఉంది. ఏలియా దాన్ని పదమూడవ వచనం, ఏలియా దాన్ని విని తన దుప్పటితో ముఖము కప్పుకుని బయలుదేరి గుహ వాకిట నిలిచెను. నిజంగానే ఏలియా గుర్తించాడు, ఏమనంటే అతడు దేవుని స్వరాన్ని విన్నాడు అని. అతడు దేవుని ముఖాన్ని చూడలేడని అతనికి తెలుసు. అందుకే దుప్పటి తీసుకుని అతని వద్ద ఉన్నదానిని తన ముఖము కప్పుకుని గుహ వాకిటకు బయలుదేరి వచ్చాడు. నాకున్న చిత్రం ఏమిటంటే, అక్కడ ఈ గుహ ఉన్నది, దాని ముందు ఒకలాంటి చిన్న ప్లాట్ఫామ్ ఉంది. ఏలియా స్వరాన్ని విన్నప్పుడు దేవుడిదేనని అతనికి తెలిసింది. అది దేవుడేనని అతను ఎంతగానో ఇంప్రెస్ అయ్యి అతడు తన దుప్పటిని తీసుకుని కప్పుకుని గుహద్వారము వద్దకు వచ్చి తర్వాత ఏం జరగబోతుందో చూడడానికి వెయిట్ చేస్తూ ఉంటాడు. Fire works part two show రాబోతుందేమోనని అనుకుని ఉంటాడు.
అప్పుడు మరొకసారి దేవుడు తిన్నగా అతనితో మాట్లాడి ఏలియాని అడుగుతాడు. అర్థం చేసుకోండి, ఆయన అతన్ని ముందు అడిగిన ప్రశ్ననే ఇప్పుడు అడిగాడు. ఏలియా ఇచ్చట నీవేమి చేయుచున్నామని ఒకడు పలికిన మాట అతనికి వినపడెను. మీరనుకోవచ్చు, గాలిని చూసి భూకంపాన్ని ఫీల్ అయ్యి మెరుపును చూసిన తర్వాత ఏలియా వద్ద ఆ ప్రశ్నకు కొత్త జవాబు ఉందేమోనని. అయితే అతని జవాబు తూచా తప్పకుండా ముందులాగానే ఉంది. అందుకనే మీరు గాని బైబిల్లో చూస్తే మీరు పంతొమ్మిదో వచనంలోని పద్నాలుగో వచనాన్ని మరియు పంతొమ్మిదవ అధ్యాయంలోని పదో వచనాన్ని గమనిస్తే తెలుస్తుంది, అనుకోకుండా వచనాన్ని అలాగే కాపీ చేశారా ఏమిటి అన్నట్టు అదే వచనం ఉంటుంది. అందుకతడు, ఇజ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి, నేను ఒకడను మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణము తీసివేయుటకు చూచున్నారని చెప్పాను. అది మనకేం చెప్తోంది? అతడు అగ్ని నుంచి ఏమీ పొందలేదని వచనం మనకు చెప్తోంది. అతనికి గాలి నుంచి ఏమీ అర్థం కాలేదని, భూకంపం నుండి ఏమీ అర్థం కాలేదని ఆశీర్వదించబడే ఒక్కటి కూడా నా ప్రసంగాల్లో కొన్నిట్లో అవునా? గాలి, భూకంపము మరియు అగ్ని ఏది ఏలియా జీవితాన్ని మార్చలేదు. అతడు ముందున్న చోటనే ఉన్నాడు. అయితే దేవుడు అతన్ని అతని నిరాశ నుంచి బయటికి తేవడానికి రెండు పనులు చేయబోతున్నాడు. ముందుగా ఆయన అతనికిచ్చే ఈ కొత్త మిషన్లో ఒక కొత్త పని కూడా ఉంది. కొన్నిసార్లు మీరు మీకుగా మీపై జాలిపడి నిరాశగా ఫీల్ అవుతున్నప్పుడు మళ్ళీ ముందుకు సాగడానికి ఉత్సాహం కావాలి. దేవుడు మీకు ఉద్యోగాన్ని ఇచ్చినందుకు ఎంతమంది కృతజ్ఞతగా ఉన్నారు? కొన్నిసార్లు ఏదైనా విషయంలో కొంచెం డల్గా ఫీల్ అవుతుంటే చాలాసేపు అలా ఉండడానికి నాకు టైం ఉండదు, ఎందుకంటే ఆదివారం వచ్చేస్తుంది తెలుసా. కనుక తిరిగి పనికి వెళ్ళిపోవాలి. తిరిగి మీరు పనిలోకి వెళ్ళినప్పుడు ఒక్కసారి సడన్గా ఆ క్రమంలో మీ జీవితంలోకి తిరిగి సమతుల్యత వస్తున్నట్టుగా మీరు ఫీల్ అవుతారు. పదిహేను వచనంలో అప్పుడు యెహోవా అతనికి సెలవిచ్చింది ఏమనగా, నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశం మీద హజాయేలునకు పట్టాభిషేకము చేయుము. ఇజ్రాయేలు వారి మీద నింషీ కుమారుడైన యెహూకు పట్టాభిషేకము చేయుము. నీకు మారుగా ప్రవక్త అయి ఉండుటకు అబెల్మెహోలా వాడైన షాపాతు కుమారుడైన ఏలీషాకు అభిషేకము చేయుము. హజాయేలు యొక్క ఖడ్గమును తప్పించుకుని వారిని యెహూ హతము చేయును, యెహూ యొక్క ఖడ్గమును తప్పించుకుని వారిని ఎలీషా హతము చేయును. ఏలియా ఆ సమయంలో ఎలా ఫీల్ అయి ఉంటాడన్నది తెలుసుకోవడానికి నేను ట్రై చేస్తున్నాను. అతను ఇంకా ఏమీ అర్థం కాకుండా ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఓడిపోయినట్లు ఫీల్ అవుతూ ఉండవచ్చు. ఎలా అంటే బయలునంతటినీ పడవేశాను అనుకున్నాను, కానీ ఇంకా బ్రతికే ఉన్నారు అని. అయితే దేవుడు ఇజ్రాయేలు దేశము నుంచి ఈ రోగాన్ని తుడిచివేయాలని తీర్మానించుకున్నాడు. ఆయన వద్ద మూడు సీక్రెట్ ఆయుధాలు ఉన్నాయి. సిరియా రాజు, పైకి వస్తున్న ప్రవక్త ఎలీషా అనే అతను, మరియు యెహూ అనే పేరుగల ఒక రాజు. ఈ ముగ్గురు వ్యక్తుల మీద ఫ్యూజ్ని వెలిగించేది ఏలియా అనే ఇతనే.
దేవుడు ఇంకా ఏలియా విషయంలో ముగించలేదు, అలాగే ఆయన మీతోనూ నాతోనూ కూడా ముగించలేదు. మనం ఈ భూమి మీద ఉన్నంత కాలము ఆయన రాజ్యమును విస్తరింపజేయుటకు మన కొరకు దేవునికి పని ఉంటూనే ఉంటుంది. మీకు నాకు ఒక సంకల్పం ఉంది, మీకు నాకు ఒక పిలుపు ఉంది. తర్వాత ఆయన అతనికి ఒక కొత్త భరోసా ఇచ్చాడు. అది పిఎస్ I love you, దేవుడి నుంచి ఆయన ప్రవక్తకు. ఆయన అన్నాడు, పద్దెనిమిదవ వచనంలో చూడండి, ఏలియా అయినను ఇజ్రాయేలు వారిలో బయలునకు మోకాళ్లు ఊనకయు నోటితో వాని ముద్దు పెట్టుకొనకయు ఉండు ఏడు వేల మంది నాకు ఇంకను మిగిలి ఉందురు. ఏలియా పరిచర్య ఇంకా ఓటమి పొందలేదని దేవుడు భరోసా ఇచ్చాడు. ఇజ్రాయేలు దేశంలో ఏడు వేల మంది ఇప్పటికీ దేవుడైన యెహోవా పట్ల విశ్వాసంతో ఉన్నారు. మీరు ఎప్పుడైనా సరే నిరాశ చెందినప్పుడు మీరు తెలుసుకోవలసిన విషయం గురించి చెప్తాను. మీరు రెండు పనులు చేయడానికి శోధించబడతారు. చెడుని పెద్దది చేస్తారు, అలాగే మంచిని తక్కువ చేస్తారు. ఏలియా రెండూ చేశాడు. శత్రువు బలాన్ని అతడు ఎక్కువగా అంచనా వేశాడు, తర్వాత దేవుని బలమును తక్కువ అంచనా వేశాడు. అయితే దేవుడు ఆయన మహిమను ప్రదర్శించడం ద్వారా ఏలియాకు పరిచర్య చేశాడు. నిమ్మళమైన స్వరము ద్వారా, ఒక కొత్త పని ద్వారా, ఇంకా ఇజ్రాయేలులో అతనిలాంటి వారు చాలామంది ఉన్నారన్న నమ్మకాన్ని ఇవ్వడం ద్వారా. మనము కథలోని ఈ భాగము చివరికి వచ్చేశాము. కనుక ఏలియా జీవితపు ఎపిసోడ్ నుంచి మనం ఒక ముఖ్యమైన టేక్అవే విషయం మీద ఫోకస్ని పెట్టాలి. అది ఈనాటికి ఈ కాలమునకు ఎంతో ముఖ్యమైంది. నేను వినవలసిన అవసరం ఉంది, అలాగే మీరు వినవలసిన అవసరం ఉంది. ఎక్కువగా మనం అనుకుంటాం ఏమనంటే దేవుని కార్యాలు మనం చేసే పెద్ద విషయాల్లో ఉంటాయని, మనం సృష్టించే పెద్ద ప్రదర్శనల్లో. అయితే మనం చేసే దానిలోని నిజమైన ప్రభావము పెద్ద ప్రదర్శనలతో ఉండదు. అది కేవలం క్యాటలిస్టే. మన గమనాన్ని దేవుడు అలానే పొందుతాడు. బదులుగా నిజమైన శక్తి ఒకరితో మరొకరికి మరియు దేవునితో ఉండే వ్యక్తిగతమైన ఇన్వాల్వ్మెంట్లోనే ఉంటుంది అనడంలో సందేహం లేదు. మనం ఎంతగా అన్ని పెద్ద ఇవాంజలిస్టిక్ అవుట్రీచ్లకు కృతజ్ఞతలు చెబితే అవి బహుశా నిత్యత్వపు విలువను దృష్టిలో పెట్టుకుని చూస్తే క్రీస్తు వద్దకు ప్రజలను చేర్చే విషయంలో అంత ప్రభావవంతంగా ఉండవు. ప్రతిరోజు దేవుడు మనకిచ్చేటటువంటి వన్ ఆన్ వన్ అవకాశాల కంటే. ఆ విషయంలో డానా మరియు నాకు కొంచెం అనుభవం ఉంది. ఇండియానా ఫోర్ట్ వెయిన్లో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మేము ఆరంభించిన చర్చికి తిరిగి వెళ్ళాం. ఆ చర్చి ఏడు కుటుంబాలతో ఆరంభమైంది. నమ్మండి నమ్మకపోండి, నాలుగు మొబైల్ హోమ్ బిల్డింగ్స్లో. అదే మా చర్చి సౌకర్యం. ఆ ఆరంభపు దినాలలో నాకు జరిగిన విషయాలలో గుర్తించింది ఒకటి ఏమిటంటే, వ్యక్తిగతంగా నాకు ప్రజల్ని క్రీస్తు వద్దకు ఎలా నడిపించాలో తెలియదు. ఎందుకంటే నాకెవరూ ఎప్పుడూ నేర్పలేదు. అయితే ఒక్కసారి సడన్గా నేను క్రైసిస్ సమయంలో ఉన్నాను. ఎందుకంటే ఏడు కుటుంబాలున్న చర్చికి పాస్టర్గా ఉన్నాను. నేను ప్రామిస్ చేయగలను ఏమనంటే ఆ చర్చిలో ఎటువంటి ఎదుగుదల అనేది ఉండదని. ఒకవేళ కొత్త ప్రజలు కానీ వస్తే నేనుగా వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి యేసుని గురించి బోధించాలి. దేవుని ఏర్పాటు ద్వారా నేను మీ విశ్వాసం పంచుకునుట అనే ఇవాంజలిజం ఎక్స్ప్లోషన్ విధానంతో కాంటాక్ట్లోనికి వచ్చి ఎలా చేయాలో తెలుసుకుని ఇతరులకు అలా ఎలా చేయాలో నేను ఫోర్ట్ వెయిన్లో ఉన్న ఆ సమయంలో ఆ పన్నెండు సంవత్సరాలు బోధించాను. నేను చేసిన దానిలో చాలా ఎక్కువగానే చేశాను. ఆదివారం నాడు బోధించేవాణ్ణి.
వారమంతా ఇళ్లకు వెళ్లి విజిట్ చేసేవాడిని. తిరిగి మా సెలబ్రేషన్కి వెళ్ళాను. కొంతమంది పార్టీ ఇచ్చారు. అప్పుడు బ్లాక్ హాక్ బాప్టిస్ట్ చర్చికి వచ్చిన వారందరినీ పార్టీకి రమ్మన్నారు. నేను డోనా ముందు నిల్చుని అందరూ వచ్చి మాతో మాట్లాడుతున్నంతసేపు వెయిట్ చేశాం. దాదాపు ఒక గంట ఇరవై నిమిషాలు ప్రజలు చెప్పిందంతా విన్నాం. తిరిగి వెళ్తుండగా డోనాకు చెప్పడం నాకు గుర్తుంది. ఏమనంటే నాకు అత్యంత ముఖ్యమైన విషయం వినడం అని. వాళ్ళు చెప్పడం లేదు. మీకు గుర్తుందా బ్లాక్ హాక్ వద్ద జరిగిన గొప్ప సర్వీస్? ఏదీ లేదు. పాస్టర్ గుర్తుందా మీరు మా ఇంటికి వచ్చినప్పుడు నా భార్యను క్రీస్తు వద్దకు నడిపించారు. పిల్లలు మిమ్మలను చూడాలనుకుంటున్నప్పుడు గుర్తుందా మీరు వచ్చారు. పిల్లలందరూ క్రీస్తు వద్దకు వచ్చారు. మళ్ళీ మళ్ళీ ఆ సమయం అంతా కూడా ఆ స్థిరమైన నిమ్మళమైన స్వరపు సాక్ష్యము. దాన్ని ఈరోజు జరిగిన పెద్ద విషయాల వెలుగులో చూడడం అనేది బహుశా మీరు ఇలా అనవచ్చు, అది ఏమిటసలు అని. మనకు గాలి కావాలి, మనకు భూకంపం కావాలి, మనకు మెరుపు కావాలి, మనకి ఇవన్నీ కావాలి. అయితే మనము దేవుని స్వరాన్ని కూడా వినాల్సిన అవసరం ఉంది. మీలో ఎంతమందికి తెలుసు, ఎవరైనా నిమ్మళంగా మాట్లాడినప్పుడు నిజంగా మీరు వినాలనుకుంటే చెవులను రిక్కించి వినాలి అని? చివరిగా మీరు దేవుడు నిమ్మళంగా ఏం చెప్తున్నాడో వినడానికి ఎప్పుడు గమనించి విన్నారు? యేసు యొక్క నిమ్మళమైన, స్థిరమైన, మృదువైన స్వరమును జాగ్రత్తగా వినండి. అప్పుడు మీరు వినేది ఇదే. మీరు వింటున్నారా? ప్రయాసపడి భారము మోసికొనుచున్న సమస్త జనులారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. నేను సాత్వికుడను, దీనమనస్సు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా వద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. మీరనవచ్చు, పాస్టర్ దేవుణ్ణి ఎలా వినాలో నాకు తెలియదు అని. నేను ఒప్పుకుంటాను, మన సంఘాలలో చాలా తక్కువగా మాట్లాడే విషయాలలో ఇది ఒకటి అని. దేవుని స్వరమును ఎలా వినాలి? అయితే నాకు తెలిసింది ఇదే, దేవుని స్వరమును వినడానికి మీరు క్రియాశీలంగా వినాలి అనుకోవాలి. దేవుని వాక్యమును వినడానికి బహుశా మీరు మీ జీవితంలోని కొంత మోతను తీసివేయాలి. కొన్నిటిని ఆఫ్ చేసేసి మరికొన్నిటిని కిందకు తిప్పేయాల్సి ఉంటుంది. నేను నిజంగా మన తర్వాత వచ్చే తరం గురించి చింతిస్తున్నాను. వాళ్ళైతే ఏదో వాళ్ల తలల్లో ఇయర్బడ్స్తోనే పుట్టినట్టు కనిపిస్తున్నారు. అలాంటప్పుడు దేవుడు మాట్లాడడానికి శాంతి, నిశ్చలత ఎక్కడ ఉంటాయి? నాకు తెలిసింది ఇదే, దాన్ని వివరించలేను. దీనిలో రహస్యపు భావన ఉంది. నిజం చెప్పాలంటే నేను గాని నేను ప్రేమించి ఆరాధించే దేవుణ్ణి వివరించగలిగితే నా ప్రేమ, నా ఆరాధన ఆయనకు ఏ విలువనూ ఇవ్వలేదు. ఆయన మార్గములు నా మార్గముల కంటే ఎంతో వేరైనవి. అయితే నాకు తెలిసింది ఇదే, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, మిమ్మల్ని కూడా. మీరాయన స్వరాన్ని వినాలనుకుంటే దాన్ని వినగలరు. మీరాయన స్వరాన్ని వినాలనుకుంటే మీ హృదయంలో నిమ్మళమైన ఆయన స్వరాన్ని దేవుడు స్పందించుతాడు. ఎంతో మంచివాడాయన.
తరువాత రహస్యం ఇదే. ఆయన మీతో విస్పర్ చేసినప్పుడు ఆయన ఏం చెప్పినా సరే చెయ్యండి, చెయ్యండి. ఆయన యొక్క స్వరాన్ని వినండి. ఆయన చెప్పింది వినండి, ఆ తర్వాత చేయండి. హల్లెలూయా. ఈరోజు జీవిత మలుపులో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు. మనం ఎంతగా వచనాన్ని చదివితే అంతగా మనల్ని ప్రేమించే దేవుడు మనలోని ప్రతి ఒక్కరితోనూ వ్యక్తిగత సంబంధాన్ని పెట్టుకోవాలనుకుంటున్నాడని అర్థం చేసుకుంటాం. మీరు ఆ సంబంధాన్ని మొదలుపెట్టి ఆయనతో నిత్యత్వాన్ని గడపాలని నిశ్చయించుకుంటే మీ పాపాలకై పశ్చాత్తాపడండి, యేసుక్రీస్తుని మీ ప్రభువు రక్షకుడిగా అవ్వమని అడగండి. ఈరోజు మీరు ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే మీరు మీ నిర్ణయాన్ని నమ్మదగిన పరిచర్య లేదా చర్చిల్లోని ఇతర క్రైస్తవులతో షేర్ చేసుకోమని ప్రోత్సహిస్తున్నాను. మీరు మీ విశ్వాసములో ఎదగడం కొనసాగించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. జీవిత మలుపు కార్యక్రమంలో మళ్ళీ మిమ్మల్ని నేను కలుసుకుంటాను.